మాధవరావుకి ఇద్దరు కూతుళ్ళు. చిన్నమ్మాయి కీర్తి ఇంట్లో ఉన్న డబ్బు నగలు తీసుకొని ఎవరితోనో పారిపోయి పెళ్లి చేసుకుంది. అందువల్ల ఊళ్ళో మాధవరావు పరువంతా పోయింది. దాంతో కోపాన్ని అణుచుకోలేక,
దాన్ని నా కడుపున అనవసరంగా పుట్టించాడు దేవుడు. ఎంతో పరువుగా బతికాం ఇన్ని రోజులు. ఇది ఎవరితోనో పోయి నా పరువు గంగలో కలిపింది. రేపటి నుండి ఊళ్ళో తిరగాలంటేనే నాకెలాగో ఉంది. ఇలాంటి దిక్కుమాలిన దాన్ని చంపేసినా తప్పులేదు. ఈ అవమానంతో నాకు చావాలనుంది
అంటూ బాధతో ఎలా పడితే అలా మాట్లాడుతున్నాడు. అప్పుడు పెద్ద కూతురు నందిని, నాన్న, మీరూరికి అలా కంగారుగా ఆవేశపడకండి. జరిగిందేదో జరిగింది, దాన్నెందుకు తిడతారు? ఎంతైనా అది మనింటి పిల్ల.
ఇంకోసారి ఆ మాటలకు నువ్వొక్కదానివే కూతురువి. అది నాకు పుట్టలేదనుకుంటాను.
అలా అనకండి నాన్న, ఏదో చిన్న పిల్ల తెలియక తప్పు చేసింది. అప్పుడు పక్కన ఉన్న అమ్మ శారద,
అది తెలియక తప్పు చేయలేదమ్మా, బాగా పొగరు పట్టి చేసింది. అది నా చేతికిప్పుడు దొరికితే ఏం చేస్తానో నాకే తెలీదు.
అమ్మా, ఏంటమ్మా నువ్వు కూడా?
అది పోతూ పోతూ నీకు పెళ్లి చేయాలని దాచిన బంగారు నగలు డబ్బులు తీసుకెళ్ళిందే. ఇంకా కోపం రాక ఎలా ఉంటుంది చెప్పు.
నాన్న, అవన్నీ కావాలంటే ఒక సంవత్సరం కష్టపడితే మళ్ళీ సంపాదించుకోవచ్చు. ఇలా ఉదయం నుండి ఏం తినకుండా దాని గురించి ఆలోచిస్తూ బాధపడటం అంత మంచిది కాదు. దీన్ని ఇంతటితో మర్చిపోండి అంటూ ఇద్దరికీ సర్ది చెప్పింది. అలా ఒక వారం రోజులు గడిచాయి. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోయారు. నందిని ఏవో ఫైల్స్ తిరగేస్తూ ఉండగా ఫోన్ రింగ్ అయింది. నందిని ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో, ఎవరు? అక్క, నేను కీర్తిని. కీర్తి, నువ్వా? ఎక్కడున్నావు? ఎలా ఉన్నావే? అంత మంచిగానే ఉందిగా అని ఆత్రంగా అడిగింది. అప్పుడు కీర్తి ఏడుస్తూ, అక్క, నేను చాలా పెద్ద తప్పు చేశాను, నేను మోసపోయాను.
ఏంటే, ఏం మాట్లాడుతున్నావు? అసలు నువ్వెక్కడున్నావు?
నేను ఇక్కడే బస్ స్టాప్ లో ఉన్నాను. నాకు చచ్చిపోవాలని ఉందక్క.
ఓసే, ఏంటి ఆ పిచ్చి మాటలు? ముందు ఇంటికి రా.
లేదక్కా, నేనింటికొస్తే అమ్మ నాన్న నన్ను చంపేస్తారు. అందుకే నేను వెనక్కి వెళ్తున్నాను. నువ్వంటే నాకు చాలా ఇష్టం అక్క, అందుకే నీతో మాట్లాడాలనిపించి ఫోన్ చేశాను.
నువ్వు అక్కడే ఉండు, ఎక్కడికి వెళ్ళకు, నేనిప్పుడే వస్తా
అని ఫోన్ కట్ చేసి నందిని స్కూటీ తీసుకుని కీర్తి దగ్గరికి వెళ్ళింది.
అసలు ఏం జరిగింది చెప్పు, నీ ఆయన ఎక్కడా? నేను చాలా తొందరపడి నిర్ణయం తీసుకున్నానక్క. వాడు నన్ను మోసం చేశాడు. నన్ను నిజంగా ప్రేమించలేదు. నా దగ్గరున్న డబ్బు బంగారం తీసుకుని వెళ్ళిపోయాడు. నిజం చెప్పాలంటే పెళ్లి చేసుకున్న మొదటి రోజు నుండే నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. నేను ఏం చెయ్యాలో అర్థం కాక నరకం చూశాను. మీరందరూ గుర్తొచ్చి ఇంటికొద్దాం అనుకున్నాను, కానీ నేను చేసిన తప్పు గుర్తొచ్చి రాలేకపోయాను. అది విన్న నందిని చాలా బాధపడింది. సర్లే, అయిందేదో అయ్యింది, ముందింటికెళ్దాం పదా. అమ్మా నాన్నలతో నేను మాట్లాడతాను, ఇక నువ్వేం మాట్లాడకు అంటూ కీర్తిని ఇంటికి తీసుకెళ్ళింది. కీర్తి ఇంట్లోకి రావడం చూసిన మాధవరావు కోపంతో,
ఎవరే నిన్నింట్లోకి రమ్మని చెప్పింది? నువ్వెప్పుడు పోయావనుకున్నాం, వెళ్ళు బయటికి.
తను తెలియక తప్పు చేసింది నాన్న అంటూ తనకి జరిగిన అన్యాయం మొత్తం చెప్పింది నందిని. ఇప్పుడు మనం కూడా కాదని బయటికి తోసేస్తే తనకి చావు తప్ప మరో ఆప్షన్ లేదు. మీరు పెద్ద మనసు చేసుకుని క్షమించండి నాన్న అంటూ కోరింది. ఆ మాటలు విన్న అమ్మా నాన్న తనని క్షమించారు. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు నందిని ఆలోచిస్తూ, కీర్తికి అలా జరగటం వల్ల తెలిసిన వాళ్ళెవరూ చేసుకోవడానికి ముందుకు రారు. ఎలాగోలా నాకంటే ముందు మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తే మంచిది అని ఆలోచిస్తూ ఉండగా నందినిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్న తన ఫ్రెండ్ కృష్ణ గుర్తొచ్చి కాల్ చేసింది. కృష్ణకి తన చెల్లి గురించి మొత్తం చెప్పింది. అదంతా విన్న కృష్ణ కీర్తిని పెళ్లి చేసుకోవడానికి ఓకే చెప్పాడు. అలా నందిని అమ్మా నాన్నలకి చెప్పి కృష్ణకి కీర్తికి పెళ్లి చేయాలని నిర్ణయించారు. అలా కొద్ది రోజులు గడిచాక పెళ్లి రోజొచ్చింది. ఆ రోజు నందిని దగ్గరుండి కీర్తిని పెళ్లి కూతురుగా రెడీ చేసి, పెళ్లిలో అందరి దిష్టి నీకే తగిలేలా ఉందే. తన అక్క చూపిస్తున్న ప్రేమని తలుచుకుని కీర్తి, అక్క ఇదంతా నీ వల్లే, నువ్వు లేకుంటే నేను ఏమైపోయేదాన్నో. ఈరోజు నీ పెళ్లి, నవ్వుతూ ఉండాలి అంటూ పెళ్లి కూతుర్ని చేసి దగ్గరుండి ఇద్దరికి పెళ్లి జరిపించింది. ఒక ఊరిలో లత, గీత అనే ఇద్దరు అక్క చెల్లెళ్ళుండేవాళ్లు. వాళ్ళు రోజు విలేజ్లో కూలి పనికి వెళ్తూ డబ్బులు సంపాదించేవాళ్లు. ఎంత కష్టపడినా చివరికి ఆ డబ్బులు కొద్దిగా కూడా మిగిలేవి కాదు. దాని గురించి ఒకరోజు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా, అక్క, నేనెంత పని చేసినా మన దగ్గర ఏం మిగలట్లేదంటే నాకు చాలా బాధగా ఉంది. మనం ఈ పని కాకుండా ఇంకేదైనా పని చేసుకుంటే చాలా మంచిదనిపిస్తుంది. ఇక్కడుండి ఏ పని చేసినా ఇలాగే ఉంటుంది. అలా కాకుండా పట్నం వెళ్ళిపోయి ఏదైనా వ్యాపారం చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతో ఇంతో చదువుకున్నాం కాబట్టి అక్కడ ఏదో ఒకటి చేసైనా బతకొచ్చుగా. మనం పట్నం వెళ్ళి ఏం వ్యాపారం చేయగలం?
ఏముంది, నేను చేపలమ్ముతాను, నువ్వు పాలమ్ము, జనాలొచ్చి బాగా కొంటారని నమ్మకం. అప్పుడు మనకి మస్తుగా డబ్బులొస్తాయి అని ఇద్దరు పట్నం వెళ్లాలని డిసైడ్ అయ్యారు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే ఇద్దరు పట్నం వెళ్ళడానికి సిద్ధమై తల మీద పెట్టే చేతిలో చాపా పట్టుకుంది లత. ఇంకా గీత తల మీద పెట్టే చేతిలో పాల క్యాన్ తీసుకొని ఇద్దరు పట్నానికి బయలుదేరారు. పట్నం వెళ్లి అక్కడ ఒక చిన్న గదిని అద్దెకి తీసుకొని మరుసటి రోజు నుండి వాళ్ల వ్యాపారం మొదలెట్టారు. లత ఒక బుట్టలో చేపలు పెట్టుకుంది. ఆ పక్కనే గీత పాల క్యాన్లో పాలు పెట్టుకుని ఉంది. రావాలమ్మా రావాలి, తాజా తాజా చేపలు, తాజా తాజా చేపలు, రండమ్మా రండి అని పిలుస్తోంది. అది చూసిన గీత, రావాలమ్మా రావాలి, తెల్లటి పాలు, తెల్ల తెల్లటి పాలు అంటూ అమ్మింది. అది విన్న లత, ఒసై పిచ్చి మొహందానా, తెల్లటి పాలేంటే పాలెక్కడైనా తెల్లగానేగా ఉండేది, నువ్వేం కొత్తగా పాలమ్మట్లేదుగా అని కసురుకుంది. అందుకు గీత, ఏమో అక్క, నువ్వు అమ్ముతూ పిలుస్తున్నావని నేను ఎలా అమ్మాలో తెలియక అలాగే పిలిచాను. అయినా మన పల్లెటూళ్ళలో అయితే వచ్చి వాళ్లే కొనేవాళ్ళు, ఇక్కడేంటో మనం పిలిచినా ఎవరూ రావట్లేదు. కొద్దిసేపు ఓపిక పట్టవే, కొంటార్లే అంటూ ఇద్దరూ ఎదురు చూస్తూ ఉన్నారు. కాని ఎవరూ వాళ్ల దగ్గర కొనకపోగా వాళ్ల వాలకం డ్రెస్సులు చూసి నవ్వుకున్నారు. అక్క, మన దగ్గర ఎవరూ కొనకపోగా మనల్ని ఎందుకో చూసి నవ్వుతున్నారు. నాకెందుకో చాలా అవమానంగా ఉంది. అదే నాకు అర్థం కావట్లేదు, మనల్ని చూస్తే వీళ్ళకి అంత నవ్వు ఎందుకు వస్తుందో మరి అని అనుకుంటూ ఉండగా ఇంతలో రమ్య అనే అమ్మాయి వాళ్ళ దగ్గరికి వచ్చింది. ఏం కావాలమ్మా, పాలా చేపలా? లత, నేను మీ ఊరి రమ్యనే, నన్ను గుర్తుపట్టలేదా? అప్పుడు లతకి గీతకి రమ్య వాలకం చూసి, అరే రమ్య, నువ్వానే? ఉన్నట్టుండి చూసేసరికి నేను అస్సలు గుర్తుపట్టలేకపోయాను, ఎవరో పట్నమామనుకున్నాను. ఇంటి దగ్గరుంటే పల్లెటూరు అమ్మాయిలాగా ఉంటాం, ఇక్కడికి వస్తే ఇలా మోడ్రన్ గా ఉండాలి, లేకుంటే మనల్ని చూసి అందరూ నవ్వుతారే. అప్పుడు వాళ్ళకి అర్థమైంది జనాలు వాళ్ళని చూసి ఎందుకు నవ్వారో అని. ఏంటి మీరిక్కడికొచ్చి ఇలా? ఇంటి దగ్గర డబ్బులు రావట్లేదని ఇక్కడికొచ్చి వ్యాపారం చేయాలనుకున్నామే, కానీ ఎవ్వరూ మా దగ్గర కొనలేదు. అయ్యో, ఇక్కడ ఇలాంటివి పెట్టమ్మితే ఎవరు కొనరే, వీటికి సపరేట్ మార్కెట్స్ ఉంటాయి. పైగా మీరు ఇలాంటి డ్రెస్సులు వేసుకుని అమ్మితే నవ్వుకోవడం తప్ప ఎవరు కొనరు. అయ్యో, ఇప్పుడు మా పరిస్థితి ఏంటి? మంచి బట్టల షాప్కి వెళ్ళి మోడ్రన్ డ్రెస్సులు కొనుక్కొని ఏదైనా షాపింగ్ మాల్కి వెళ్ళి జాబ్ అడగండి. ఎవరైనా సరే సార్ మేడం అని పిలవండి, సరిపోతుంది అంటూ సలహా ఇచ్చింది. అప్పుడు వాళ్ళకి విషయం అర్థమైంది.
తరువాత ఆ వ్యాపారం పక్కన పెట్టి మోడ్రన్ డ్రెస్సెస్ కొనుక్కోవడానికి షాపింగ్ మాల్కి వెళ్లారు. అక్కడికి వెళ్లి మోడ్రన్ డ్రెస్సెస్ కావాలని అడిగి తీసుకున్నారు. ఓనర్ దగ్గరికి వెళ్లి బిల్ అడగగానే ఓనర్ బట్టలు ఓపెన్ చేసి ట్యాగ్ మీద రేట్ చూశాడు. అలా ఓపెన్ చేయగానే ఆ ప్యాంట్ కి హోల్ పడి ఉండటం చూసిన గీత అది టోన్ జీన్స్ అని తెలియక, అరే ఏంటిది, ఈ ప్యాంటుకి మొత్తం కన్నాలున్నాయి. మేము పల్లెటూరోళ్లమని మాకు చిరిగిపోయిన ప్యాంట్లు అమ్ముతున్నారా? మాకి వద్దు, మాకు మోడ్రన్ డ్రెస్సులు కావాలని అడిగితే ఇలా మోసం చేస్తున్నారు అంటూ గట్టిగా అరుస్తూ గొడవ పడింది. అప్పుడు ఓనర్ వాళ్ళ వాలకం అర్థమై,
అరే మీరు పెద్ద వెర్రిబాగులోలా ఉన్నారు. ఇవి చిరిగిపోయిన ప్యాంట్స్ కాదు, వీటిని టోన్ జీన్స్ అంటారు. ఇక్కడ సిటీలో ఇవే ఫ్యాషన్. కావాలంటే వెళ్ళి బయట చూడండి, తెలుస్తుంది.
అప్పుడు వాళ్ళ చుట్టుపక్కల అమ్మాయిలు వేసుకున్న డ్రెస్సెస్ చూసి అవే మోడ్రన్ డ్రెస్సెస్ అని అర్థమైంది వాళ్ళకి. తరువాత వాటిని తీసుకెళ్లి అక్క చెల్లెళ్ళు చాలా మోడ్రన్ గా తయారయ్యారు. అక్క, ఈ మోడ్రన్ డ్రెస్సులో మనం చాలా బాగున్నామే. అవునే, నాకు కూడా ఇవి బాగా నచ్చాయి. ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళి ఉద్యోగం చేసుకుంటే సరిపోతుంది అనుకుని రమ్య చెప్పినట్టుగా సార్ మేడం అని పిలుస్తూ జాబ్ కోసం తిరిగి చివరికి ఒక షాపింగ్ మాల్లో ఉద్యోగం సంపాదించారు. దాంతో వాళ్ళు ఆ ఉద్యోగం చేసుకుంటూ పట్నం లైఫ్ ఎలా ఉంటుందో తెలుసుకొని దానికి అలవాటు పడ్డారు.